శృతదేవముని శృతకీర్తితో ఇలా చెప్పాడు. వాసుదేవుడు తనకు ప్రత్యక్షం కాగానే పాంచాలరాజు బ్రహ్మానందపడి ఆయనకెన్నో సాష్టాంగ నమస్కారాలు చేశాడు. లోకాలనే పావనం చేసే గంగానది పుట్టుకకు కారణమైన శ్రీపాదాలను పన్నీటితో కడిగాడు. ఆ పాదోదకాన్ని శిరస్సు మీద చల్లుకున్నాడు. ఆర్ఘ్యపాదాలిచ్చాడు. అమూల్యమైన వస్త్రాలు, గంధ పుష్పాక్షతలు ఇచ్చి పూజించాడు. అమృతోపానమైన పదార్థాలను నివేదన చేశాడు. సమస్త మహారోజోపచారాలు సమర్పించి తన శరీర ప్రాణ మనస్సులను కూడా ఆయనకు అర్పించి ఈ విధంగా స్తోత్రం చేశాడు. నిరంజనం విశ్వసృజామదీశం వందే పరం పద్మభవాదివందితం యన్మయాయా తత్వవిదుత్తమాజనః విమోహిత విశ్వసృజామదీశ్వరం స్తుతించాడు. పాంచాలరాజు చేసిన స్తుతి చాలా మహిమ కలిగినది, అర్థవంతమైనది కూడా. ఈ స్తోత్ర పాఠంతో నారాయణ్ణి స్తుతించిన వారెవరైనా పాంచాలరాజులాగే మోక్షాన్ని పొందుతారు. స్వామి, నువ్వు దేనియందు ఆసక్తి కలవాడువు కావు, పాప పుణ్యాలు అంటని వాడవు, పరాత్పరుడవు. నీ మాయలో పడిన తత్వవేత్తలు కూడా సృష్టికర్తలకే ప్రభువునైన నిన్ను తెలుసుకోలేక అజ్ఞానులుగానే ఉన్నారు. తత్వవేత్తలు కూడా నీ మాయా ప్రభావంలో చిక్కుకొని విచిత్రంగా ఉండే నీ కృత్యాలను తెలుసుకోలేకపోతున్నారు. నిష్కాముడైన ఓ దేవా, ఈ జగత్తునంతను సృష్టించేవాడవు, పోషించేవాడవు, చివరికి నాశనం చేసేవాడవు కూడా నీ ఒక్కడవే. దేవా, నువ్వు కోరికలంటూ లేని పరిపూర్ణుడవు అయిన సత్వమూర్తివై దుష్ట నిగ్రహం చేస్తూ నీ భక్తులను రక్షిస్తూ ఉంటావు. రాక్షస సంహార కోసం తమోగుణాన్ని, జగత్ సృష్టి కోసం రజోగుణాన్ని పొందుతూ ఉంటావు. అసలు నీ అటువంటి వికారాలు లేవు. నీ పాదాలను ధ్యానించే వారికి అవే పుణ్యతీర్థాలై పాపాలను హరిస్తాయి. నీ పాదాల మీద భక్తితో ఉండేవారు సంసారం అనే సర్పం యొక్క బంధనాల నుండి విడవడి పునరావృత్తి రహితమై ఉత్తమ గతిని పొందుతున్నారు. నేను ఇన్నాళ్ళు నీ పాదధ్యానం లేకనే ఎలుకల కోసం తిరిగే పిల్లిలా లౌకికమైన కోరికలు తీర్చుకోవాలనే ప్రయత్నించాను. ఒక్క దానం చేయలేదు, నీ కథలు వినలేదు, సజ్జనుల్ని ఆరాధించలేదు. అందువల్ల శత్రువుల చేత పదభ్రష్టుణ్ణి అడవుల్లో ఉంటూ నా గురువును తలుచుకున్నాను. వారు వెంటనే నా దగ్గరకు వచ్చి సదోపాయాన్ని చేసి నా దుఃఖాన్ని పోగొట్టారు. ధర్మార్థ కామ మోక్షాలను గురించి, మోక్ష సాధనమైన వైశాఖ వ్రత ధర్మాలను గురించిన వారు నాకు బోధించగా నేను యథాశక్తిగా వాటిని ఆచరించాను. నేను నీ శ్రీపతిని మాత్రమే ధ్యానించి వ్రతం చేసి ఇలాంటి మంచి స్థితిని, సంపదలను పొందాను. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, భూమి, ఆకాశము, వాక్కు, మనస్సు అనే వాటిని ఆరాధిస్తే ఎప్పటికో ఫలం కలుగుతుంది. కానీ నీ పాదభక్తులైన మహాత్ముల్ని పూజిస్తే మాత్రం వెంటనే ఫలం లభిస్తుంది. సర్వస్వతంత్రుడైన నీకు నమస్కారం. విచిత్ర కర్మలు అద్భుతాలు చేస్తూ అనుగ్రహించే నిన్ను విడిచి ఇన్నాళ్ళు అజ్ఞానిని భార్యాపుత్రులంటూ పిచ్చివాడిలా తిరిగాను. నా పాపాల్ని మూలచ్ఛేదన చేయగలిగిన నీ పాదపద్మాలను ధ్యానించడం మర్చిపోయి ధనాలు, భార్యపుత్రులు అనే వ్యామోహంతో పడిపోయాను.
పురుషార్థాలు నాలుగు సాధించడానికి యోగ్యమైన మానవ జన్మం ఎత్తి కూడా కోరికలు తీర్చుకోవడం కోసం నిద్రాహారాలు లేకుండా ప్రయత్నిస్తాడు మానవుడు. అలాగే నేను కూడా మూడున్నై విషయభోగాలను అనుభవించడానికి ఎన్నో రకాల పనులు చేశాను. అంతేకాని నీ పాదపద్మాలను స్మరించాను కాదు. నీ పాదసేవను మళ్ళీ మళ్ళీ చేద్దామనుకుంటాను, కానీ చేయలేకపోతున్నాను. చిత్తశుద్ధితో నీ సేవ చేస్తే మాత్రం దయాపూర్ణుడవైన నీ అనుగ్రహం పొందవచ్చు. దేవ సత్పురుషుల సాంగత్యం కలిగితే ఈ అపారమైన సంసార సాగరం కూడా గోష్పాదమంత చిన్నదైపోతుంది. ఆ సత్సంగమే కలిగితే మా బుద్ధి నీ మీదకు ప్రసరిస్తుంది కూడా. పూర్వం నా రాజ్యమంతా పోయిందని విచారించాను, కానీ అది కూడా నా మంచికే అయింది. అందువల్లనే కదా నేను మహామునులు బ్రహ్మాది దేవతలు కూడా పొందలేని నీ మహానుగ్రహం పొందగలిగాను. ఓ పరమపురుష, ఇప్పటి నుంచి నేను జ్ఞానహీనులైన వారు దరిద్రులు ప్రార్థించదగినవి, అఖండ ఐశ్వర్యాన్ని ప్రసాదించేవి అయినా నీ పాదపద్మాలను తప్ప ఇంకొక దానిని దేనిని నేను స్మరించను. మునులచే ఆరాధించబడే నీ పాదారవిందాలనే తప్ప రాజ్యాన్ని కానీ, సతీపుత్రాదులను కానీ, ధనాలను కానీ మరి దేనిని కోరను. దేవదేవ జగన్నాథ, నా ఎడల ప్రసన్నుడువు కమ్ము. నిత్యము నీ పాదపద్మాల స్మృతి కలుగునట్లుగా అనుగ్రహింపుము. నా మనసులో ధనధార పుత్రాదుల మీద వ్యామోహం నశించేటట్లు చెయ్యి. నా మనసు శ్రీకృష్ణ పాదారవిందాల మీద నిలుచుకాక, నా మాటలు నీ కథలనే పలుకుగాక, నా కన్నులు నీ దివ్యమంగళ విగ్రహాన్నే చూచుగాక, నా చెవులు నీ కథలనే వినుగాక, నా నాలుక నీ ప్రసాదమునే తినుగాక, నా ముక్కు నీ పాద సరోజ గంధాన్ని వాసన చూచుకాక, నా చేతులు నీ భక్తులకు గంధాలు పోయుకాక, అంతేకాదు నీ ఆలయమును తుడిచి శుభ్రం చేయుకాక. దేవా, నా పాదములు నీ క్షేత్రంలో తిరుగునుగాక, నీ కథలు చెప్పుచున్న చోటికి నన్ను తీసుకుని పోవుగాక, నా శిరస్సు నీకు నమస్కారం చేసి కృతార్థమగునుగాక, నీ కథలు వినడంలో నాకు కోరిక కలుగునుగాక, నా బుద్ధి నిన్ను ధ్యానించడంలోనే శ్రద్ధ చూపునుగాక. మాధవ, ప్రతిరోజు మహామునులు నా ఇంటికి వచ్చి నీ కథా ప్రసంగాలు చేయుదురుగాక. విష్ణు కథా ప్రసంగం లేని క్షణం కూడా నాకు లేకుండునుగాక. నాకు చక్రవర్తిత్వం వద్దు, బ్రహ్మ పదవి వద్దు, మోక్షం కూడా వద్దు. బ్రహ్మాది దేవతలంతా నిత్యం కావాలని కోరుతుండే నీ పాదసేవను మాత్రం నాకు ప్రసాదించు. ఇది శ్రీ వైశాఖ మాధవ స్తోత్రం. శ్రీ రమామాధవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఇలా పాంచాలరాజు చేసిన స్తోత్రానికి సంతోషించిన శ్రీ మహావిష్ణువు అతనితో ఇలా అన్నాడు. పాంచాలరాజా, నువ్వు నా భక్తుడువని, కళ్ళకపటాలు లేనివాడవని నాకు తెలుసును. అందువల్ల దేవతలు కూడా పొందలేనంత గొప్ప వరాన్ని నీకు ఇస్తాను. 10,000 సంవత్సరాల దీర్ఘాయుర్దాన్ని పొంది సమస్తమైన సంపదలు నీకు కలుగుతాయి. నా మీద చెదరని భక్తి నీకు ఉంటుంది. తర్వాత మోక్షాన్ని పొందుతావు. నువ్వు చేసిన ఈ స్తోత్రంతో నన్ను ఎవరు స్తుతించినా సరే వారికి కూడా ఇహపర సౌఖ్యాలను ప్రసాదిస్తాను.
నేను నీకు ప్రత్యక్షమైనది ఆ అక్షయ తృతీయ తిథి నాడు. ఈ తిథి పేరు సార్థకమైనది. ఈ తిథి నాడు నన్ను సేవించిన నా భక్తులు అక్షయమైన ఐశ్వర్యాలను, మోక్షపదములు లభిస్తాయి. అక్షయ తృతీయ తిథి నాడు పితృదేవతలకు శ్రాద్ధం చేసిన వారికి వంశాభివృద్ధిని కలిగించి అనంతమైన పుణ్యాన్ని, అఖండ ఐశ్వర్యాల్ని అనుగ్రహిస్తాను. ఈ తిథి చాలా గొప్పది. ఈ తిథి రోజున చేసిన దానము, ధర్మము, సత్కర్మము ఎంతో స్వల్పముగా చేసినను అక్షయమైన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబకుడైన బ్రాహ్మణునికి ఈ రోజున గోదానం చేసిన, వృషోత్సర్జనం, ఆంబోతును అచ్చివేసి వదలడం చేసిన అకాల మృత్యువును పోగొట్టి దీర్ఘాయుర్దాన్ని కలుగజేస్తాయి. భక్తి శ్రద్ధలతో వైశాఖ వ్రతం చేసిన వారికి జన్మ, మృత్యు, జరావ్యాధి పాపాలను పోగొట్టి ఇహపర సౌఖ్యాలను ఇస్తాను. వైశాఖ వ్రతం వల్ల నాకు సంతోషం కలిగినట్లు మరి దేనివల్ల కలగదు. ఈ వైశాఖ మాసానికి మాధవ మాసం అని కూడా పేరున్నది. దీన్ని బట్టి ఈ మాసం నాకెంత ప్రియమైనదో గ్రహించవచ్చును. బ్రహ్మచర్యాది వ్రతాలను అన్ని ధర్మాలను విడిచిన వారైనా సరే వైశాఖ వ్రతం చేసినట్లయితే వారికి వరాలు ఇస్తాను. ప్రాయశ్చిత్తం కూడా లేని మహాపాపాలు చేసిన వారు కూడా వైశాఖ వ్రతం చేస్తే వారి పాపాలను పోగొట్టి వారిని రక్షిస్తాను. ఓ రాజా, నువ్వు అడవిలో ఉన్న ఏ సౌకర్యాలు లేకపోయినా నీ గురువులు చెప్పినట్లుగా భక్తితో ఈ వ్రతాన్ని చేశావు. సంపదలు వచ్చినప్పుడు కూడా అటువంటి భక్తి శ్రద్ధలతోనే చేస్తున్నావు కాబట్టి నేను నీకు ప్రత్యక్షమైనాను అంటూ ఆ దేవదేవుడు అదృశ్యుడైనాడు. పాంచాలరాజు చాలా సంతోషించి ధర్మాత్ముడై 10 ఏళ్ళు రాజ్యపాలన చేసి చివరికి బంధుమిత్రులతో సహా విష్ణులోకానికి చేరాడు.